ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, Magunta layout, Nellore.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. ఉమ్మడి నెల్లూరు జిల్లా నాయుడుపేటలోని తహసీల్దార్ కార్యాలయం వద్ద తిరుపతి అటవీశాఖ కార్మికుల కోసం CITU నాయకులు నిరసన తెలియజేశారు. అనంతరం నాయుడుపేట తహసీల్దార్ రాజేంద్రకు వినతి పత్రం అందజేసిన CITU నాయకులు టీటీడీ పాలకవర్గం గాని ప్రభుత్వం గాని తిరుపతి అటవీశాఖ కార్మికుల ఉద్యోగాలను పర్మనెంట్ చేసి వారికి భరోసా ఇవ్వాలని, లేదంటే ఖచ్చితంగా CITU వారి తరపున నిరసనలు ఉధృతం చేస్తామని వారు తెలియజేశారు.
కార్మికుల్ని విధుల్లోకి తీసుకోవాలి. తిరుపతి అటవీ కార్మికుల్ని విధుల్లోకి తీసుకోవాలి. తిరుపతి అటవీ కార్మికుల్ని పర్మనెంట్ చేయాలి. తిరుపతి అటవీ కార్మికుల్ని పర్మనెంట్ చేయాలి. తిరుపతి అటవీ కార్మికుల్ని పర్మనెంట్ చేయాలి. తిరుపతి అటవీ కార్మికుల్ని.
నా పేరు ముకుంద, CITU జిల్లా కార్యదర్శి. మేము సిఐటియుగా ఒకటే చెప్పదలుచుకుంటున్నాము. టీటీడీ కార్మికులు మూడు సంవత్సరాల రెండు నెలల నుంచి దీక్ష చేపడుతున్నా ఇంతవరకు టీడీపీ టీటీడీ పాలకవర్గం కానీ ఈ ప్రభుత్వం కానీ చెల్లించి వాళ్ళ సమస్యల పరిష్కారం చేసే దిశలో లేదు. ఈ విధానం సరికాదు. ఎందుకంటే రాష్ట్రంలో మన తిరుమల దేవస్థానం అంటే ప్రత్యేకంగా చెప్పుకుంటారు. ఆడ అన్యాయం కానీ ధర్మం బాగా ఉంటుందని కూడా చెప్తుంటారు. దీక్ష ముప్పై రోజులు మాలేసుకొని దీక్ష చేస్తేనే వాళ్ళకి సమస్యలు తీరుతుంట తీరుతాయని అంటారు. కానీ మూడు సంవత్సరాల రెండు నెలల నుంచి వీళ్ళు పోరాటం చేస్తుంటే ఇప్పటికీ వీళ్ళ సమస్యలు పరిష్కరించకపోవడం ఈ టీటీడీ పాలకవర్గం నిర్లక్ష్య వైఖరి ఎడనాడాలి. లేదంటే ఈ పోరాటాన్ని ఇంకా ఉధృతం చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం. ఇప్పటికైనా వాళ్ళ న్యాయమైన సమస్యలు పరిష్కరించాలని కోరుకుంటూ ఈరోజు నాయుడుపేట ఎంఆర్ఓ ఆఫీసు ముందు నిరసన కార్యక్రమం తెలియజేస్తున్నాం.
CITU జిల్లా కమిటీ సభ్యులు ఇవాళ తిరుపతి అటవీ కార్మికులు పదకొండు వందల అరవై రోజుల నుంచి రిలే దీక్షలు చేస్తూ ఉన్నారు. అయినా ఈ సమస్య పరిష్కారం కాలేదనేసి గత రెండు రోజుల నుంచి అక్కడ ఉన్న అటవీ కార్మికులు కానితేనివ్వండి, సిఐటి జిల్లా కార్యదర్శి కందారపు మురళి కానివ్వండి, వీళ్ళందరూ కూడా ఆమరణ నిరాహార దీక్ష చేస్తూ ఉన్నారు. ప్రధానంగా ఇవాళ పది సంవత్సరాలు బ్రేక్ ఆఫ్ సర్వీస్ ఉన్న వాళ్ళని తీసుకుని పర్మనెంట్ చేశారు. అదేవిధంగా అక్కడ కాంట్రాక్ట్ బేస్లో ఉన్నటువంటి నూట యాభై మంది కార్మికుల్ని టీటీడీ యాజమాన్యం తొలగించి రోడ్ల పాలు చేసింది. మేము సిఐటియుగా ఒకటే చెప్తా ఉన్నాం, టీటీడీ పదే పదే చెప్తా ఉంటుంది, ధర్మో రక్షి ధర్మో రక్షిత రక్షితరహ అని. ధర్మాన్ని రక్షిస్తే ధర్మం మిమ్మల్ని రక్షిస్తుందని చెప్తా ఉన్నది. ఇవాళ నూట యాభై మంది కార్మికుల్ని మీరు తొలగించేసినప్పుడు ఈ ధర్మం ఏమైందనేసి సిఐటియుగా మేము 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 చెప్తా ఉన్నాం. అదేవిధంగా టీటీడీ వేల కోట్ల రూపాయలు ఆదాయాన్ని అందించే సంస్థల్లో టీటీడీ ఒకటి. రెండు వందల మంది కార్మికుల్ని మీరు పోషించలేరనేసి మేము సిఐటియుగా అడుగుతా ఉన్నాం. ఇకనైనా సరే రాష్ట్ర ప్రభుత్వం టీటీడీ యాజమాన్యం గుర్తించి ఎవరైతే రిలే దీక్ష చేస్తా ఉన్నారో, నిరాహార దీక్ష చేస్తున్నారో ఈ నూట యాభై మంది కార్మికులందరినీ కూడా విధుల్లో తీసుకోవాలా, వాళ్ళందరినీ కూడా పర్మనెంట్ చేయాలనేసి సిఐటియుగా మేము కోరుతా ఉన్నాం. ఇదే సందర్భంలో జగనన్న అనేక పథకాలు తీసుకుని నేను ఉన్నాను, నేను విన్నానని చెప్పి అందరి కోసం ఉన్నానని చెప్పాడు. ఇవాళ మేము అడుగుతా ఉన్నాం, నువ్వు ఎక్కడున్నావయ్యా? ఇవాళ టీటీడీ కార్మికులు గత మూడు సంవత్సరాల నుంచి రిలే దీక్షలు చేస్తూ ఉంటే ఈ సమస్యలు నీకు వినపడలేదా, కనపడలేదనేసి సిఐటియుగా మేము డిమాండ్ చేస్తున్నాం. ఈ సమస్యలు పరిష్కారం చేయకపోతే రాష్ట్ర వ్యాప్తంగా అన్ని మండల కేంద్రాల్లో అటవీ కార్మికుల కోసం పెద్ద ఎత్తున సిఐటి ఆధ్వర్యంలో ఉద్యమాన్ని నిర్మిస్తామనేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.